సాయి బంధువులందరికీ ఇదేనా ప్రణామం. ఓం సాయిరాం. ధుని ధ్వని శ్రేణిలో మూడవ భాగానికి స్వాగతం. ఈ వారం మనం తెలుసుకోబోయేది పుస్తక జ్ఞానం కన్నా అనుభవ జ్ఞానం గొప్పది అనే బాబా గొప్ప తత్వాన్ని. ఈ సత్యాన్ని మనకు నేర్పించింది దాస్గణు అనే భక్తుడు ఎదుర్కొన్న ఆత్మబోధ. సంఘటన వివరణ. ఆయన సాయిబాబా భక్తుడు. ఒకప్పుడు దాసగణు ఈశావాస్యోపనిషత్తుపై మరాఠీ భాషలో వ్యాఖ్యకు మొదలెడెను. కాని ఓ పదాన్ని సరైన అర్థంలో గ్రహించలేక తికమకలో పడతాడు. దానిలోని సారాంశమును గ్రహించలేకుండుటచే వ్రాసిన దానితో అతడు సంతృప్తి చెందలేకపోతాడు. కొందరు పండితులను అడుగుతాడు, వారితో చర్చిస్తాడు. కాని వారు కూడా సరియైన సమాధానము ఇయ్యలేకపోతారు. కాబట్టి దాసగణు కొంతవరకు విఫల మనస్కుడు అవుతాడు. వెంటనే అతను బాబాను ఈ విధంగా అడుగుతాడు. బాబా, దయచేసి ఈ శ్లోకానికి సరైన అర్థం చెప్పండి. దానికి బాబా ఇచ్చిన సమాధానం ఏమిటో తెలుసా? దీని అర్థాన్ని తెలుసుకోవాలి అంటే నీవు తొందరపడవద్దు. ఆ విషయంలో ఎట్టి ఇబ్బందియునూ లేదు. కాకాసాహెబ్ దీక్షితుని పనిపిల్ల తిరుగు ప్రయాణంలో నీ సందేహమును విల్లీపార్లేలో తీర్చును. దాసగణు ఆశ్చర్యపోతాడు. ఓ సాధువులు సత్పురుషులతో ఉండే తాను వేదాలు ఉపనిషత్తులు చదివి ప్రావీణ్యతను పొందిన వారే వివరింపలేకున్న ఈ ఉపనిషత్తును ఒక సాధారణ మహిళ, అదియును పనిమనిషి ఎలా అర్థం చేసుకుంది అని. అప్పుడు అక్కడ ఉన్నవారు దీనిని విని బాబా ఏదో తమాషా చేస్తున్నారు అనుకునిరి. భాషాజ్ఞానము లేని పనిపిల్ల ఈ విషయం ఎట్లు చెప్పగలదు అనిరి. కాని దాసగణు ఇట్లనుకోలేదు. బాబా పలుకులు బ్రహ్మవాక్కులు అనుకునెను. అక్కడ కాకాసాహెబ్ దీక్షిత్ ఇంటిలో పనిచేసే ఓ మహిళా సేవకురాల్ని కలవమని బాబా సూచిస్తారు. కాని బాబా చెప్పినట్లుగానే అతను వెళ్ళి ఆమె జీవన పద్ధతిని, విధేయతను, తన పని పట్ల బాధ్యతను చూసి ఒక దివ్యమైన అర్థాన్ని, సూత్రాన్ని గ్రహిస్తాడు. ఆ పేదపిల్లను చూసి జాలిపడతాడు. ఆ పేదపిల్లకు ఒక చీరను బహుకరిస్తాడు. ఆకలితోనున్న వారికి విందు భోజనము దొరికినట్లు ఆమె అమితానందము పొందుతుంది. ఆ మరుసటి దినము ఆ కొత్త చీరను ధరించి సంతసముతో తక్కిన పిల్లలతో గిర్రున తిరుగుచూ నాట్యము చేస్తుంది. అందరికంటే తాను బాగుగా ఆడి పాడుతుంది. మరుసటి దినమున ఆ చీరను పెట్టెలో దాచుకుని మామూలు చింకి బట్టలు కట్టుకుని వచ్చెను. కాని ఆమె ఆనందమునకు ఏమాత్రమూ లోటు లేకుండెను. ఇదంతయు చూసిన దాసగణు జాలిభావము మెచ్చుకోలుగా మారెను. ఆ పిల్ల నిరుపేద కాబట్టి చింకిగుడ్డలు కట్టుకొనెను. ఇప్పుడు ఆమెకు కొత్త చీర కలదు, కాని దానిని పెట్టెలో దాచుకొనెను. అయినప్పటికీ విచారమనునది కాని నిరాశ అనునది కాని లేక ఆడుచూ పాడుచుండెను. కాబట్టి కష్టసుఖములను మనోభావములు మన మనోవైఖరిపై ఆధారపడి ఉండునని అతడు గ్రహించెను. ఈ విషయమును గూర్చి దీర్ఘాలోచన చేసెను. భగవంతుడిచ్చిన దానితో మనము సంతసింపవలెను. భగవంతుడు మనలను అన్ని దిశల నుండి కాపాడి మనకు కావలసినది ఇచ్చుచుండును. కాన భగవంతుడు ప్రసాదించినదంతయు మన మేలు కొరకే అనుగ్రహించవలెను.
ఈ ప్రత్యేక విషయంలో ఆ పిల్ల యొక్క పేదరికము, ఆమె చిరిగిన చీర, క్రొత్త చీర, దానినిచ్చిన దాత, దానిని పుచ్చుకొనిన గ్రహీత, దానభావము ఇవి అన్నీయూ భగవంతుని అంశములే. భగవంతుడు అన్నిటియందు వ్యాపించి ఉన్నాడు. ఇచట దాసగణు ఉపనిషత్తులలోని నీతిని, అనగా ఉన్నదానితో సంతుష్టి చెందుట, ఏది మనకు సంభవించుచున్నదో అది ఎల్లయూ భగవంతుని ఆజ్ఞచే జరుగుతున్నదనియు తుదకది మన మేలు కొరకే అనియు గ్రహించెను. ఈశావాస్య ఉపనిషత్తులోని తే అంటే త్యాగము ద్వారా భోగించు అనే సూక్తిని ఆ మహిళ తన జీవిత శైలితో స్పష్టంగా వివరించింది. ఆమె దినచర్యలో కనపడే నియమశీలత, విధేయత మరియు అనాసక్తత దాసగణుకు వాస్తవ జీవితం ద్వారా ఉపనిషత్తు అర్థమయ్యేలా చేశాయి. ఆమె పని పట్ల అంకితభావం, నిస్వార్థం, ఫలితాల పట్ల ఆసక్తి లేకపోవడం, కర్తవ్యనిష్ట ఇవన్నీ బాబా సూచించిన జ్ఞానబోధను మనకు అందించాయి. ఇందులో బాబా మనకు తాత్వికంగా చెప్పిన భావన స్పష్టంగా ఉంది. జ్ఞానం పుస్తకాల్లో కాకుండా జీవితంలో ఉంటుంది. ఒక మహిళ శుద్ధతతో, కర్తవ్య నిబద్ధతతో, నిస్వార్థంగా జీవించినప్పుడు ఆమె జీవితం ఉపనిషత్తుగా మారింది. ఈశావాస్యోపనిషత్తులోనున్న ప్రారంభవాక్యములే భగవంతుడు సర్వాంతర్యామి అని చెప్పుచున్నవి. దీనిని బట్టి మనం గ్రహించవలసినదేమనా, మానవుడు భగవంతుడిచ్చిన దానితో సంతుష్టి చెందవలెను. ఏలయన భగవంతుడు అన్ని వస్తువులయందు కలడు. కావున భగవంతుడు ఏది ఇచ్చెనో అది ఎల్లా తన మేలు కొరకే అని గ్రహించాలి. ఉన్నదానితో సంతుష్టి చెందవలెననియు, భగవంతుడు మన మేలు కొరకే దానిని ఇచ్చి ఉన్నాడనియు, కావున నది మనకు మేలు కలుగజేయననియు గ్రహించవలెను. ఏ మానవుడు సమస్త జీవరాశిని ఆత్మలో చూచునో, ఆత్మ అన్నిటియందు ఉండునట్లు చూచునో, వేయేలా సమస్త జీవరాశియు సకల వస్తువులు ఆత్మగా భావించును, అట్టివాడెందుకు మోహమును పొందును, వాడెందులకు విచారించును? అన్ని వస్తువులలో నాత్మను చూడలేకపోవుటచే మనకు మోహము, అసహ్యము, విచారము కలుగుచున్నవి. ఎవడైతే సమస్త వస్తుకోటిని ఒక్కటిగా భావించునో, ఎవనికైతే సమస్తమాత్మయగునో వానికి మానవులు పడు సామాన్య బాధలతో ఎట్టి సంబంధమూ లేదు. అనగా నతడు కష్టములందు మార్పు చెందడు. ఈ విషయమునే దాసగణు గ్రహించాడు. నిజమైన బోధ పుస్తకంలో కాదు, అనుభవంలో ఉంటుంది. ఇక దీని ద్వారా మనం గ్రహించవలసిన సారాంశం ఏంటంటే, ఈ ఘట్టం మనకు చెప్పేది అహంకారాన్ని విడిచిపెట్టు. మనం ఎంత చదివినా అనుభవం, వినమ్రత లేకపోతే ఆ జ్ఞానం వృథా. అనుభవాన్ని గౌరవించు. ఇతరుల జీవితాల్లో ఉన్న నిజాన్ని గమనించు. బాబా చెప్పిన మార్గాన్ని నమ్ము. అతను చూపించే దారిలోనే సత్యం ఉంటుంది. ఇక ఈ వారం ఆచరణ. ప్రతి దానిని నేర్చుకునే దృక్పథంతో చూడండి. చిన్నవిగా కనిపించినా పనులలో ఉన్న గౌరవాన్ని గుర్తించండి. జీవితంలో వచ్చిన ప్రతి అనుభవాన్ని ఉపనిషత్తుగా స్వీకరించండి.
పుస్తకం ద్వారా మాట చెప్పొచ్చు, కానీ జీవితమే మనల్ని నడిపిస్తుంది. ఇక ముగింపు ఏంటంటే, ఈ దాసగణు బోధ మనకేం చెప్పింది? నిజమైన జ్ఞానం అనుభవంలో ఉంది. 21వ అధ్యాయంలోని అనంతరావు పాటంకర్ కథలో బాబా భక్తునితో ఇలా అంటారు: ఆనందం అనేది ఆ వస్తువును సొంతం చేసుకోవడంలో ఉండదు. ఆ శాశ్వతానందం త్యాగంతో, విధేయతతో వస్తుంది. బాబా మాటే మార్గం. అదే నిశ్శబ్దపు ఉపనిషత్తు. ఈ వారం మనం చదివిన దానిని మన జీవితంలో అన్వయించుకోవాలి. ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.